రాజకీయ పార్టీలు జవాబుదారితనం తగ్గుతోంది నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో ప్రారంభించిన రోజు నుంచి విలువలు విశ్వసనీయత జవాబు జవాబుదారితనం ఈ మూడింటి మీద స్ట్రెస్ చేస్తూనే వస్తున్నారు అందువల్ల వాటి విలువ మాకు తెలుసు మనకు తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుసు అవి సక్రమంగా ఇవి ఎవరో మనకు మీద పెట్టేవి కాదు మనకు మనం పెట్టుకోవాల్సినవి అందుకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం గమనిస్తే రెడ్డి గారు ఒక్కటే అడుగుతున్నారు ప్రజలకు మనం జవాబుదారీతనంగా ఉండాలి మనం ఏ మాట చెప్పినా పుల్లు పోకుండా అమలు చేయగాలి చెప్పలేనిది చేయలేనిది చెప్పకూడదు అలాగే వ్యవస్థలను ఆరోగ్యకరంగా ఉంచాలి ఆరోగ్య వాటి ఆరోగ్యం చెడిపోకుండా చూసుకోవడం కూడా మన బాధ్యత బాధ్యత రాహిత్యం అంటే ఏంటంటే వ్యవస్థలను వాడుకోవడం తాత్కాలికమైన వాటి కోసం ఇవి ఈ రోజు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయేమో అని అనిపిస్తుంది ఏమైనా అడ్డగోలు హామీలు ఇవ్వచ్చు అధికారం లేకపోవచ్చు తరచిన తర్వాత తును బోర్డు పక్కకు తోసేయచ్చు జరుగుతున్నాయా లేదా ఇక్కడే జరుగుతున్నాయి అలాగే యంత్రాలను మేనేజ్ చేసి ఏమైనా తీసుకురావచ్చు అనే అభిప్రాయం దేశంలో బలపడింది విషయంలో చెప్తున్నా ఆన్సర్ లేదు తోసిపారేస్తున్నారు కానీ దానికి ఎవరు ఆన్సర్ ఇవట్ల ఈ రాష్ట్రంలోనే ఓటింగ్ పూర్తి అయిన ప్రాథమికంగా ఏదైతే సాయంత్రానికి పూర్తి అవుతుందో అక్కడి నుంచి తర్వాత ఆ రోజు అప్పుడు ప్రకటించిన దానికి తుది పర్సెంటేజ్ ప్రకటించడానికి పన్నెండు పాయింట్ పన్నెండున్నర శాతం తేడా చూపించారు అసాధ్యం యాభై లక్షల ఓట్లు దాదాపు ఈజ్ ఇట్ పాజిబుల్ ఆన్సర్ ఓడి ఓట్ల అలాగే నిన్నటికి నిన్న జరిగిన ఉప ఎన్నిక చిన్న ఉప ఎన్నిక పదివేల ఓట్లు రెండు వేల మంది పోలీసులు బూతులు పదిహేను రెండు వేల మంది పోలీసులు ఒక్క వైఎస్ఆర్ సిపి ఏజెంట్ కూడా లోపలికి రానివ్వాల తలబడింటే ఏమయ్యో తెలియదు వద్దు ప్రశాంతంగా జరగాలి ఎన్నికలు ప్రజల ప్రాణాలు మనకు ముఖ్యం రెచ్చగొడితే ఎంతసేపు దూకితే వాళ్ళు అది ఏమైనా జరిగిండొచ్చు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు సంయమనంతో ఉండండి సంయమనంతో ఉండండి అన్నారు ఏం జరిగింది ఎంటైర్ పోలీసు వ్యవస్థ అక్కడ కూర్చుంది నేను మిగిలిన మా వాదన తప్ప ఆ వాదన తప్ప అనవసరం కానీ మధ్యలో ఎవరైతే అంపైర్ రోల్ ప్లే చేయాలనో వాళ్ళ దగ్గరికి అయ్యా ఒక ఏజెంట్ ను లోపల రానివ్వలేదు చెక్ చేయండి అదేం మేము దాచిపెట్టేది కాదు ఇంకోరు దాచిపెట్టేది కాదు చెక్ చేసినట్టుగా జరగల మీ దగ్గరే సీసీ కెమెరాల ఫుటేజ్ ఉంటుంది తీసి చూడండి ఎవరున్నారు మిగిలినవన్నీ వదిలేసినా గుడ్డిగా ఒక గుర్తు ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉండారా క్యూలలో ఉన్నారా లోపల లోపల చూస్తే తెలుస్తుంది ఎవరు ఓట్లేస్తున్నారు ఎక్కడ దొరుకుతుంది సీసీ కెమెరాల ఫుటేజ్ తెలుస్తుంది ఇప్పటి వరకు ఇన్కమ్మెంట్ ఎవరైతే జెడ్పీటీసీ ఉన్నారో వైఎస్ఆర్ అక్కడ వైఎస్ఆర్ ఇంతవరకు హిస్టరీలో ఎప్పుడు కూడా ఓడిపోలేదు సరే ఓడిపోలేదు అనడానికి నువ్వు వేరే రీజన్స్ చెప్పచ్చు నేను వేరే చెప్పొచ్చు కానీ ఇక్కడ జరిగిన దగ్గరైతే సాక్ష్యాలు ఆ పార్టీ ఏజెంట్ లేకుండా ఒక బూత్ లో కూడా ఎన్నిక జరిగితే లోపలికి పోయి మాకు ఓటు వేసుకోవడానికి అలౌ చేయట్లేదు అంటుంటే పోలీసులు వీళ్ళని అడ్డగించి బయటకు దోసి లోపల ఓటింగ్ జరిగితే ప్రజలకు అల్టిమేట్ గా జవాబుదారీతనంగా ఉండాలి ఒక హామీ ఇచ్చామంటే నిలబడగలిగితే ఇవ్వాలి నిలబడలేని ఇవ్వకూడదు ఈ వ్యవస్థలన్నీ బాగుంటేనే ప్రజలు బాగుంటారు అవి నడవాలి అందుకోసం అవసరమైతే మేము కూడా ఆ పరీక్షలకు సిద్ధంగా ఉండడానికి సిద్ధంగా ఉన్నామని ఎప్పటికప్పుడు చెప్తున్నాం ఉన్నాం కూడా అట్లా ఉన్నాం కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నాం ఈ పరిస్థితుల్లో ఉన్నాం ప్రజల్లో పాపులారిటీ ఉంది వ్యవస్థల దగ్గరకు వచ్చేసరికి మేనేజ్మెంట్ లో ఎస్ వాళ్ళలాగా చేయలేకపోతుండొచ్చు అ డిఫరెంట్ ఇష్యూ కానీ అల్టిమేట్లీ దట్ ప్రిల్స్ ప్రజల విశ్వాసం ప్రజల తీర్పు అదే నిలబడుతుందనే బలమైన నమ్మకం అలాగే అన్నిటికంటే మించి న్యాయ వ్యవస్థ ప్రొటెక్ట్ చేస్తుందనే విశ్వాసం ఇవి రెడ్డి గారిని మన పార్టీ నడిపిస్తున్నాయి అండ్ ఈ సమయంలో ఇది ఇది ఈ సందర్భంలో ఇలాంటి సందర్భంలోనే ఎప్పుడైతే వ్యవస్థలు యాంత్రికంగా పనిచేస్తున్నప్పుడే సివిల్ సొసైటీ ముందుకు రావాలి ఈ రెఫరీ పాత్ర అంపైర్ పాత్ర తీసుకోవడానికి స్వచ్ఛందంగా చొరవ తీసుకోవాల్సి ఉంటుంది వాటి పరీక్షలు కూడా మేము కూడా చెప్తున్నాం నిన్న జరిగిన దాని విషయంలో అయినా సరే నిన్న ఉప ఎన్నిక విషయంలో ఇప్పటికైనా ఏమక్కర్లేదు పెద్ద మనుషులు ఎవరు వచ్చినా సరే మేము రెడీ దానికి నిలబడడానికి ఆ పదిహేను బూతులు ఉన్న ఊర్లలో వెళ్ళండి వాళ్ళు ఎవరైనా కావచ్చు సీనియర్ జర్నలిస్టులు కావచ్చు రిటైర్డ్ బ్యూరోక్రాట్స్ కావచ్చు సామాజిక స్వభావం ఎవరైనా సరే అక్కడ వాళ్లలో ఎంతమంది వేలికి సిరా చుక్క ఉందో చూడండి చాలా అక్కడ ఈ నీళ్లు వెతికి ఎందుకంటే సీసీ కెమెరాల ఫుటేజ్ ఎలా చూపిస్తారు ఆ ఎస్సీసీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ పలకలు కోర్టులో తేరాలంటే టైం పడుతుంది న్యూట్రల్ గా ఉండే ఎవరైనా సరే మేము రెడీ మా పార్టీ తరఫు నుంచి వెళ్ళి ఇళ్ళిల్లు పెరిగి వెళ్ళి ఎంతమంది వేలకు ఆ పెద్దవాళ్ళైనా మహిళలు గాని పురుషులు గాని సిరా చుక్క ఉందో చూడండి ఓట్లు వేయలేదు అక్కడ ఎవరు ఎవరో బయట నుంచి వేసుకొని పోయారు వాళ్ళకు పోలీసులు ప్రొటెక్షన్ ఇచ్చారనేది క్లియర్ గా తెలుస్తుంది వీటిని మనం ఎందుకు మళ్లీ మళ్లీ వీటి మీద నొక్కి వెక్కానిస్తున్నా అంటే సందర్భం ఇది మన ప్రజాస్వామ్యాన్ని మనం రక్షించుకోవాలంటే వాటిని ప్రొటెక్ట్ చేయడానికి ఉన్న వ్యవస్థలన్నీ కూడా ఇండిపెండెంట్ గా స్వేచ్ఛగా పనిచేయాలి వాటిని ప్రొటెక్ట్ చేసుకునే బాధ్యత కూడా రాజకీయ పార్టీలుగా మన మీద ఉంటుంది అందులో వైఎస్ఆర్సీపీ ఎప్పుడు ముందుంటుంది అలాగే ఈ స్వేచ్ఛ స్వాతంత్రం నిలబడాలని తప్పన పడే ప్రతి బాధ్యత కలిగిన పౌరులు ఎంటైర్ సివిల్ సొసైటీ కూడా ఈ ఉద్యమంలో పాలు పంచుకునేప్పుడే మన స్వాతంత్రానికి నిజమైన అర్థం వస్తుంది మాక్రో పెద్ద విస్తృత స్థాయిలో మన ప్రజాస్వామ్యం బ్రహ్మాండంగా ఉంది బట్ మన ఇంటర్నల్ హెల్త్ ప్రొటెక్ట్ చేసుకోవడంలో ప్రజాస్వామ్యం ఆరోగ్యం రక్షించుకోవడంలో మనం రోజు రోజుకు నిర్లక్ష్యం అనేది అనిపిస్తుంది కాబట్టి ఈ విజ్ఞప్తి సామాజిక స్పృహ ప్రతి ఒక్కరికి కూడా చేస్తున్నాను మన వ్యవస్థలు మనం రక్షించుకుందాం మన ప్రజాస్వామ్యాన్ని మనం రక్షించుకుందాం అని విజ్ఞప్తి చేస్తూ మరోసారి యావత్ భారతదేశానికి భారత జాతికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులకు తెలుగు ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాతంత్ర్య దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను